ఇలా మీరు చేస్తుంది ఏంది? చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆడవాళ్ళను అడ్డం పెట్టుకుని రాజకీయంతో సంబంధం లేనటువంటి ఒక చిన్న కూతురును, భార్యను రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి ఈసారి నాకు ఓటు వేయకపోతే మీ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి బెదిరించి ఓట్లు వేయించుకుని గెలిచినటువంటి నువ్వు కూడా శ్రీ నారా చంద్రబాబు గురించి మాట్లాడతావా కౌశిక్ రెడ్డి? నీకు దమ్ముంటే, నీకు శక్తి ఉంటే రేవంత్ రెడ్డి గారిని ఎదిరించవయ్యా. నీకు దమ్ముంటే, నీకు శక్తి ఉంటే తెలంగాణలో ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి కానీ ఎటువంటి సంబంధం లేనటువంటి శ్రీ నారా చంద్రబాబు గురించి ఇంకొకసారి నీ ఇష్టం వచ్చినట్లు వాగితే గనక కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి భారీ ఎత్తున మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి అమిలినేని సురేంద్రబాబు అన్న గారి ఆధ్వర్యంలో మా తెలుగు యువత అంతా కదిలి వచ్చి మీ ఇంటి ముందు కూర్చొని నీకు సరైన బుద్ధి చెబుతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.